హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు బాంబు కలకలం అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, శంషాబాద్ ఎయిర్పోర్ట్కు బాంబు బెదిరింపు మెసేజ్. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు మెసేజ్ వచ్చింది. జిఎంఆర్ కస్టమర్ కేర్ నెంబరుకు ఓ ఆగంతకుడు మెసేజ్ చేశాడు. అయితే దీంతో శంషాబాద్ ఎయిర్పోర్టుకు హై అలర్ట్ ప్రకటించారు. విదేశాల నుంచి ఈ మెసేజ్ వచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఈ గుర్తు తెలియని ఆగంతుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. సరే, మొత్తం మీదుగా మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా శంషాబాద్లోనే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు సంబంధించి బాంబు బెదిరింపు మెసేజ్ అయితే వచ్చిందని చెప్తున్నారు. అయితే జిఎంఆర్ కస్టమర్ కేర్ నెంబర్కు ఓ అగాంతకుడు మెసేజ్ చేసినట్లుగా ఇక్కడ మనకు అప్డేట్ వచ్చింది. అయితే దీనికి సంబంధించి అధికారులు ఒక్కసారిగా అలర్ట్ అయితే అయ్యారు. అయితే దీనికి సంబంధించి ఎయిర్పోర్ట్ మొత్తం గాలిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఎలా వచ్చింది అనే దాని గురించి కూడా అధికారులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. అయితే దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. జరగండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.